మిత్రులారా నమస్తే. ఘనమైన తెలుగు పద్యమా సకల జన హృద్యమై వర్ధిల్లు కార్యక్రమంలో భాగంగా ఇవాళ చక్కటి సుమతి శతక పద్యాన్ని ఆలపించుకుందాం. ఉపకారికి నుపకారము విపరీతముగాదు సేయ వివరింపంగా, అపకారికి నుపకారము నెపమెన్నక సేయువాడే నేర్పరి సుమతి. ఆ మానవ జాతికి ఉపయోగపడేటటువంటి ఒక సర్వోత్తమమైన సత్యాన్ని బద్దెన గారు పరమాద్భుతంగా వివరిస్తున్నారు ఈ పద్యంలో. ఉపకారికి నుపకారము విపరీతము గాదు సేయ వివరింపంగా. మనకు మేలు చేసిన వాడికి తిరిగి మేలు చేయడంలో అంత వింత ఏముంది, అంత అసహజం ఏముంది? అది మామూలే, అది సహజం. అయితే ఈనాడు పరిస్థితులు తారుమారుగా ఉన్నాయి. మేలు చేసిన వాడికి తిరిగి మేలు చేస్తే అబ్బా గొప్ప అనుకునే పరిస్థితులు ఉన్నాయి. కానీ ఒకనాటి పరిస్థితి, మనకెవరైనా సాయం చేస్తే తిరిగి సాయం చేయడం సాధారణం. మరి అసాధారణం ఏమిటి, గొప్పదనం ఏమిటి? అపకారికి నుపకారము నెపమెన్నక చేయువాడే నేర్పరి సుమతి. మనకు హాని చేసిన వాడికి, అన్యాయం చేసిన వాడికి కూడా తిరిగి మేలు చేయడంలోనే నేర్పరితనం ఉంది, గొప్పదనం ఉంది అంటున్నాడు బద్దెన. దీనికి మనకి ఎంతో విశాలమైన దృక్పథం కావాలి అర్థం చేసుకోవడానికి. మానవుడు ఒకరు మనకెవరైనా హాని చేశారు అంటే పగతో రగిలిపోతాం. అవతల వ్యక్తిని ప్రత్యక్షంగా ఎదిరించడానికి సాధ్యం కాకపోతే మనసులోనైనా ఆ వ్యక్తి పట్ల మనం ఆ పగను, ప్రతీకారాన్ని ఫీల్ అవుతాం, భావిస్తాం. ఆ వ్యక్తిని ఊహల్లోనైనా హింసిస్తాం. కానీ ఇక్కడ కవి ఏమంటున్నాడు? హాని చేసిన వాడికి కూడా తిరిగి మేలు చేయాలి అంటున్నాడు. అంటే మనలో ఎంత గొప్ప విశాలమైన సంస్కారం ఉండాలి, ఎంత క్షమాగుణం ఉండాలి, ఎంత ఓర్పు ఉండాలి. ఇది అలతి అలతి పదాలతో భగవద్గీతలోని ఒక పరమోత్కృష్టమైన నీతిని తెలియజేసే పద్యం. మనం ఒక్కసారి భగవద్గీత శ్లోకాన్ని అవలోకించినట్లయితే, ఆత్మౌపమ్యేన సర్వత్ర సమం పశ్యతి యోర్జున సుఖం వా యది వా దుఃఖం సయోగి పరమో మతః.
నీవు నీ చుట్టూ ఉండే సమస్త భూతాలను కూడా నీవలనే దర్శించు. సమదర్శనం. నీలో ఉన్నటువంటి ఆత్మ, సమస్త భూతాలలో ఉన్నటువంటి ఆత్మ చైతన్యము ఒక్కటే, అంతా బ్రహ్మమే, ఆత్మవత్ సర్వభూతాని. ఎప్పుడైతే మనకు ఆ భావనని మనం అర్థమైపోతుందో అప్పుడు సుఖం వా దుఃఖం ఎదివా, అది సుఖమైన దుఃఖమైన అవతల వ్యక్తి మనం ఎట్లా ఫీల్ అవుతామో అవతల వ్యక్తికి అలాగే ఉంటుంది. కాబట్టి మనకు ఒక వ్యక్తి హాని చేసినప్పుడు మనం ఎంతగా బాధపడతామో, మనం తిరిగి హాని చేస్తే ఆ వ్యక్తి కూడా అంతే బాధపడతాడు. ఈ భావం మనకు తెలిస్తే అంతటా ఉండేది బ్రహ్మమే, మనలోనూ తనలోనూ ప్రతి ఒక్కరిలో ఉన్నది ఒకే ఆత్మ చైతన్యం అనే భావన మనకు అవగాహన అయినప్పుడు మనం ప్రతీకారమైనటువంటి ఆ హాని, ఆ హింస జోలికి వెళ్ళం. ఎందుకంటే ఎదుటి వ్యక్తిలో కూడా మనం మనల్ని దర్శిస్తూ ఉన్నాం, ఆ భగవంతుణ్ణి దర్శిస్తూ ఉన్నాం. ఇంతటి విశాలమైనటువంటి నీతి ఈ పద్యంలో ఉంది. కాబట్టి హాని చేసిన వాణ్ణి కూడా క్షమించి వదిలేయటం కాదు, ఉపకారం చేయమంటున్నాడు కవి. అది కదా గొప్పదనం. మనకు ఉపకారం చేస్తే సంతోషం కలుగుతుంది, అపకారం చేస్తే దుఃఖం కలుగుతుంది. కాబట్టి మనం ఏం చేయాలి? ఉపకారం చేస్తే మనకు సంతోషం కలుగుతుంది కాబట్టి మనం కూడా ఉపకారమే చేయాలి. అదే కదా మనకు భీష్ముడు మహాభారతంలో చెప్పేది కూడా. ఒరులేయవియొనరించిన నరవర అప్రియముతన మనంబునకగు తానొరులకు నవిసేయకునికి పరాయణము పరమధర్మ పథములకెల్లన్. కాబట్టి ఇతరులకు ఏ పని చేస్తే వాళ్లకు అనిష్టం కలుగుతుందో, ఇబ్బందిగా ఉంటుందో ఆ పని నువ్వు చేయకపోవడమే ధర్మం. అన్ని ధర్మ మార్గాలకు ఇదే ఆలంబనం అంటున్నాడు భీష్మాచార్యుడు. కాబట్టి ఇతరులకు ఏ పని చేస్తే సంతోషమో ఆ పని చేయమంటున్నాడు ఇండైరెక్ట్గా. అంటే మనం ఇతరులకు కష్టం కలిగించే పని కాదు, సంతోషం కలిగించే పని చేయడం. అదే కదా ఇక్కడ బద్దెను కూడా చెప్తున్నాడు. అపకారికి నుపకారము నెపమెన్నక సేయువాడే నేర్పరి సుమతి.
వినడానికి, చెప్పడానికి సులువుగానే ఉండొచ్చు, ఆచరణలో కష్టంగా ఉండొచ్చు. కానీ భావాన్ని గనక మనం సక్రమంగా అర్థం చేసుకున్నట్లయితే ఇది ఆచరణకు అసాధ్యమైందైతే కాదు. కాబట్టి ఆ కవుల యొక్క దార్శనికతకి, వారు మానవజాతి సంతోషంగా ఎల్లకాలము ఉండాలి అని శ్రేయస్సు కాంక్షించిన వారు కాబట్టి ఇలాంటి గొప్ప గొప్ప నీతుల్ని సరళమైనటువంటి పదాల్లో మనకు సుబోధకంగా తెలియజేస్తున్నారు. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.